Mahila లోకానికి స్వాగతం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో అంగారా అంటే ఏంటి, అంగారా రోజు ఏం చేయాలి, దాని విశేషం ఏమిటి, మరి ఏ దేవుణ్ణి పూజించుకోవాలి, ఎలా పూజించుకోవాలి, దాని ఫలితాలు ఏంటివి అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాము. ఎవరు సింపుల్గా చెప్పారు, నేను చాలా సింపుల్గా చెప్తూ ఉన్నాను కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకోండి. పెద్ద పెద్ద కష్టాలు పడి చాలా కాంప్లికేటెడ్గా పూజలు చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా భక్తితో చేస్తే ఆ భగవంతుడు మనను అనుగ్రహిస్తాడు. అంతేగాని ఆర్భాటాలకు పోయే అవసరం లేదు. ఆర్భాటాలు కావాలి అని ఏ భగవంతుడు కోరుకోడు. భక్తి ముఖ్యము, భక్తి ప్రధానం. కాబట్టి మనం భక్తితో చేద్దాము, చక్కని ఫలితాలను పొందుదాం. మరి ఏం చేయాలి? ముఖ్యంగా మనము ఆడవాళ్ళే ఈ వ్రతాలు నోములు అన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకు అంటే మన కుటుంబానికి యజమాని అయిన పోషకుడైన భర్త చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటుంది ఏ స్త్రీ అయినా. అదేవిధంగా సంతానము మంచి అభివృద్ధిలోకి రావాలి, చక్కగా నా కుటుంబం అంతా ఆనందంగా ఉండాలి అని ఈ నోములు వ్రతాలు ఏవేవి విశేషాలు ఉంటే అవన్నీ చేయడానికి ఆరాటపడుతూ ఉంటాం. అయితే అటువంటిదే అందరూ ఆరాటపడేదే ఇది అంగార. మరి అంగార అంటే ఏంటి అంటే సంకష్టహర చతుర్థి. మరి సంకష్టహర చతుర్థిని ప్రతిసారి అంగార అనం కదా, అంటే మంగళవారం వచ్చిన సంకష్టహర చతుర్థిని అంగార అంటాం. మరి మనకు ఇప్పుడు 25వ తారీఖు సంకష్టహర చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి చవితిని మనము సంకష్టహర చతుర్థి అంటాం. మరి అది మంగళవారం వచ్చింది కాబట్టి ఇది విశేషమైనది. ఎందుకు అంటే ఇప్పుడు మంగళవారము ఉపవాసాలు ఉంటూ ఉంటారు. వినాయకుడికి ఉపవాసము మంగళవారమే చేస్తారు, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం చేస్తారు. కొంతమంది హనుమత్ భక్తులు హనుమంతుడి కోసం కూడా మంగళవారం చేస్తూ ఉంటారు. కొంతమంది గౌరీదేవికి సంబంధించి కూడా మంగళవారాలు ఉంటాం మనం శ్రావణ మాసంలో మంగళ గౌరీ నోములు చేసి. అయితే మరి ఈ అంగారా రోజు మనము వినాయకుడిని పూజించుకోవాలి. ఓకే, మరి ఎలా పూజించుకోవాలి, వీటి పద్ధతి ఏంటిది నియమాలు ఏంటి అనేది తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి అంటే మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం, ఒక కథ ఉంటుంది, ఆ కథ వినాలి. ఆ కథ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వినండి. తర్వాత ఇది సాయంత్రం చేసుకునే పూజ, ప్రదోష వేళలో చేసుకోవాలి. పొద్దునుంచి ఉపవాసం ఉండి సాయంత్రం. మరి ఇది అంగారా కాబట్టి, అంగారా అంటే మంగళవారము, జయవారము. మరి ఇది ఎంత విశేషము అంటే జయవారము అంటారు మంగళవారాన్ని. మనకు శుభాలను కలుగజేసేవాడు, సంతానాభివృద్ధి, ధనాభివృద్ధి కలిగేది, అన్నిట్లో జయము కలగడానికి మంగళవారము జయవారం రోజు మనము మనకున్న ఆటంకాలు తొలగడానికేమో విఘ్నేశ్వరుని పూజిస్తాము. మనకు సంతానాభివృద్ధి సౌభాగ్యం కోసమేమో అమ్మవారిని గౌరీదేవిని సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాం. మరి ఇవన్నీ కలిసి వచ్చినాయి మనకు ఈ అంగారా రోజు. మనము సంకష్టహర చతుర్థిలో ఫస్ట్ గౌరీదేవిని పూజించుకున్న తర్వాతనే వినాయకుడిని పూజిస్తాం, అవునా కాదా? అంటే తల్లిని పూజించినాకనే కొడుకును పూజిస్తాం. అదేవిధంగా మంగళవారం కాబట్టి ఇంత విశేషము. మరి ఈరోజు పొద్దున్నే ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు పండ్లో పాలో జ్యూస్లో దాగి ఉండి మధ్యాహ్నం అంటే సాయంత్రం ప్రదోష వేళలో ఈ పూజను చేసుకోవాలి. మరి చక్కగా ఇంట్లో చేసుకుంటారా, గుళ్ళో సామూహికంగా చేసుకుంటారా అనేది మీరు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకున్నప్పుడు మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు, తర్వాత కావాలంటే గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ మంగళవారం రోజు ఎర్రని దుస్తులను ధరించాలి. అంటే దాని మీద ఏమి డిజైన్లు ఉండకపోతే ఇంకా చాలా మంచిది. అటువంటి వస్త్రాలు ఉన్నట్టయితే కొంతమంది కొని పెట్టుకుంటారండి, మంగళవారం వచ్చిన రోజు తప్పకుండా అది కట్టుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. అట్లా మీకు అనుకోకుండా కలిసి వచ్చింది, ఏదో బార్డర్ ఉన్నా పర్వాలేదు, ఏం చేస్తాము, మనకు ఉంటే ఓకే, లేదు అని అంటే అట్లా ఎర్ర రంగు ఎక్కువగా కనిపించే చీర అయినా సరే ఆ రోజు కట్టుకొని ఈ పూజ చేస్తారు. అయితే ఎర్రటి పుష్పాలు, గరక, కొబ్బరి, బెల్లం నివేదించడానికి సిద్ధంగా ఉంచుకోవాలి. ఉంచుకొని ప్రదోష వేళలో మనము ఈ గణేశుని ఎప్పుడూ సంకష్టహర చతుర్థి రోజు సంకష్ట గణేష స్తోత్రం ఉంటుంది, దాన్ని కూడా పఠిస్తాం కదా, దాన్ని పఠించుకోవాలి. అదేవిధంగా చక్కగా గౌరీదేవికి పూజించుకొని, తర్వాత వినాయకుడిని పూజించుకొని, తర్వాత చంద్రునికి కూడా అర్ఘ్యాన్ని వదిలిపెడతామన్నమాట పూజలోనే చివరకు. ఎందుకు అంటే ఇప్పుడు ఇది వానాకాలం, మరి మబ్బులు వేస్తాయి, మనకు చంద్రోదయ సమయం ఉంటుంది, కానీ ఆ చంద్రోదయ సమయానికి చంద్రుడు కనబడడు. కనబడకపోతే మనం ఏం చేయాలి? ఉపవాసాన్ని వదిలిపెట్టాలి. చంద్రోదయం అయినాక చంద్రుని చూసి అప్పుడు మనము నివేదించిన ఆహార పదార్థాలు మనం సాయంత్రమే వంట చేసుకొని అది ఆరగింపు చేసి నివేదించి రెడీ పెట్టుకుంటాం సిద్ధంగా. అయితే చంద్రుణ్ణి చూసి చంద్రుడికి నమస్కరించిన తర్వాతనే మనము భోజనం చేయాల్సి ఉంటుంది. అంటే ఎప్పుడైనా మీరు అటు ఇటుగా చేసినప్పటికీ ఈ అంగార రోజు మాత్రం కాస్త నియమంగా ఉంటే మనకు కోరికలు అనేవి నెరవేరడము, ఫలితము అనేది చక్కని ఫలితాలను పొందుతాం అన్నమాట. అయితే ఈ అంగార ప్రత్యేకత ఏంటిది అంటే, ఎవరన్నా సంకష్టహర చతుర్థి పడదాము, ఈ ఏడాదంతా ఉందాము అనుకుంటారనుకో, నియమంగా మేము ఇల్లు కొనుక్కోవాలండి, అందుకోసం మాకు ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, ఆ ఆటంకాలు పోగొట్టుకోవడం కోసము ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తాము అంటే ఈ రోజు నుంచి మీరు ప్రతి నెల సంకష్టహర చతుర్థి చేయాలి దీక్షతోని. అట్లా నిర్ణయించుకున్న వాళ్ళు ముందే సంకల్పంలో చెప్పుకోవాలి, చెప్పుకొని దాన్ని పాటించుకోవాలి. ప్రతిసారి మంగళవారం రాదు కదా, మంగళవారం వచ్చిన రోజు మనం ప్రారంభించుకోవాలి ఇటువంటి దీక్షలు కోరికలు నెరవేరడానికి. మరి ఎందుకు అంటే మంగళవారం జయవారం, ముందే చెప్పాను కదా, మంగళవారం రోజు ప్రారంభించినది ఏదైనా కూడా జయము, విజయము కలుగుతుంది. అదేవిధంగా మరి విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తున్నాం కాబట్టి మనకున్న ఆటంకాలు విఘ్నాలను తొలగిస్తాడు. అందువల్ల మనం జయాన్ని పొందుతాం, మనం అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. అయినాయి కూడానండి. అట్లా మరి వారం వారము నెల నెల ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనకంతా ఉండలేము, ఎన్ని రోజులు అంటే చేయగలము చేయలేము, మన పరిస్థితిని బట్టి నిర్ణయించుకోవాలి. ఈసారి ఒకసారి మనం చేద్దాము అనుకున్నప్పుడు కూడా మన కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు మనము సంకల్పం చేసుకొని మన కోరికలు నెరవేరిన తర్వాత కూడా మనం అటువంటి దీక్షలను చేయవచ్చు. ఎప్పుడైనా మంగళవారం వచ్చిన రోజు నుంచి ప్రారంభించుకొని చేసుకోవాలి ఇవి. అయితే మనం అట్లా పద్ధతిగా లేదండి, మనకు వీలున్నప్పుడు మేము సంకష్టహర చతుర్థి చేస్తాము మరి ప్రతిసారి చేయాలి అంటే చేయలేకపోవచ్చు అని కొంతమంది ఉంటారు. అంటే అటువంటి వాళ్ళు కూడా దీన్ని ఆచరించవచ్చు. కానీ ఎప్పుడూ విఘ్నాలు వస్తూ తీరని కోరికలు కష్టసాధ్యమైనవి ఉన్నప్పుడు వాటిని నెరవేర్చుకోవడం కోసము ఇటువంటి కఠిన నియమాలను మరి మనము ఒప్పుకోవాలి, వాటిని ఆచరించాల్సిందే. లేదండి మాకు అంత పట్టుదలగా ఏం చేయట్లేదు, మేము కేవలం భక్తితోని పూజించుకుంటాము అనుకున్నప్పుడు ఏ విధంగా అయినా భగవంతుణ్ణి పూజించుకోవచ్చు. నియమాలు ఏం లేవు. ఎర్ర చీర కట్టుకోవాలి అన్నది కూడా లేదు. తర్వాత ప్రతి నెల చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అంటే మనం కేవలము మన భక్తితో ప్రశాంతంగా ఉన్న రోజు చేసుకుంటాము. ఓ రోజు సంకష్టహరి చతుర్థి రోజు మనకు వీలు కాలేదనుకోండి, అప్పుడు మానేస్తూ ఉంటాం కదా. అట్లా మనము ముందే సంకల్పంలో చెప్పుకోవాలి ఎలా చేస్తాము అనేది, చేసి ఈ పూజను నిర్వహించుకోవాలి. చక్కగా కొబ్బరి బెల్లంతో పాటు మనము ఎర్రని పండ్లు లేకుంటే ఏవైనా పదార్థాలు, మంగళవారము ఎరుపు రక్తవర్ణుడు అంగారకుడు అంటే మనకు సంతానాభివృద్ధి కావాలి, సంతానం కావాలి, సత్సంతానం కావాలి, మళ్ళీ మంచి సిద్ధి బుద్ధి కలిగిన వాళ్ళు ఉండాలి, మరి బుద్ధిమంతులు కావాలి మన పిల్లలు, మనకు సౌభాగ్యం కావాలి అని అమ్మవారిని మంగళ గౌరిని పూజిస్తూ ఉన్నాం ఈరోజే. ఇవన్నీ విశేషాలు ఉన్నాయి కాబట్టి దీనికి తగినట్టుగా మనము పసుపు రంగు పదార్థాలు, ఎరుపు రంగు పదార్థాలను నివేదించి అందరికీ పంచాలి. మీరు ఇంటి దగ్గర కావచ్చు, గుడిలో కావచ్చు, ఎక్కడైనా సరే. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన గౌరీదేవికి పసుపు రంగు, వినాయకుడికి కూడా పసుపు రంగు, మరి సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు, అంగారకుడికి. కాబట్టి వాళ్ళు సంతృప్తి చెంది మనను అనుగ్రహిస్తారు. కాబట్టి మన సంకల్పాలన్నీ జయం కలుగుతుంది. మనం చేసే పనులలో మనం ఏది కోరుకుంటామో అవన్నీ నెరవేరుతాయి తప్పకుండా అని మనకు జ్యోతిష పండితులు చెప్పారు. మన పురాణాలలో కూడా ఈ గణేష పురాణంలో కూడా దీని గురించి ఉంది, స్కంద పురాణంలో కూడా ఉంది మంగళవారం గురించి. అయితే ఈ విధంగా చేసుకొని చక్కగా ఆ ఎర్రని దుస్తులతోని ఆ చంద్రుణ్ణి చూసిన తర్వాత ఆ నివేదించిన పదార్థాలను చక్కగా అందరికీ పంచి అప్పుడు మనము భోజనాన్ని చేయాలి. ఇదండి అంగార రోజు చేయవలసిన విధానము. మరి మనకు స్తోత్రాలు వచ్చినట్టయితే స్తోత్రాలు చదువుకోవాలి. ఇప్పుడు మనం పూజ చేసేసుకుంటాం ప్రదోష వేళలో, చేసినాక కొంత సమయం ఉంటుంది చంద్రోదయం వరకు. అప్పుడు పిల్లలకు వాళ్లకు ఏవో పనులు ఉంటే చేసుకుంటాము. అయితే మనము ఓం గం గణపతయే నమః అనే నామాన్ని స్మరిస్తూ ఉండాలి చంద్రోదయం అయ్యే వరకు కూడా. అంటే చంద్రోదయ సమయాన్ని చూసుకొని మీ క్యాలెండర్లో ఆ సమయం వరకు మనము ఆ గణపతి నామాన్ని జపిస్తూ ఆ సమయము దాటిన తర్వాత నమస్కరించుకొని మనసులోనే కనబడితే ప్రత్యక్షంగా, లేకుంటే మనసులో. ఎందుకంటే ఆల్రెడీ మనము పూజలోనే చంద్రునికి అర్ఘ్యము 3 సార్లు వదిలిపెడతాం కదా, అందుకని మనసులో ఆ చంద్రుడికి నమస్కరించుకొని మనము భోజనం చేయాలి. అయితే ఈ లోపల మనకు ప్రదోష వేళలో పూజ అయిపోయిన తర్వాత మనము దీనికి సంబంధించిన కథ కూడా ఉంటుంది, దాన్ని కూడా తప్పకుండా వినాలండి. ఈ అంగార రోజు తప్పకుండా వినాలి. అయితే ఆ కథను విన్న ఫలితం అంటే మనం ఈ ఒక్కరోజు చేసినా కూడా మనకు కోరికలు సంకల్పాలు నెరవేరుతాయి అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి చక్కగా అందరూ ఈ విధంగా చేసుకోండి. పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోయి హైరాణ పడి మనము భక్తితో చేయనప్పుడు ఎన్ని ఆర్భాటాలు చేసినా కూడా వ్యర్థమే. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే చెప్పిండు, అదా పత్రం పుష్పం ఫలం తోయం, కానీ భక్తితో చెయ్యి. నువ్వు ఎన్ని నీళ్ళ పోస్తావా, ప్రసాదంగా ఒక ఆకు పెడతావా, పుష్పం పెడతావా, ఏదన్నా పెట్టు, నివేదించుకో, కానీ నీ భక్తితోని. అది భక్తి లేని పూజ ఏది ఏ ఫలితాన్ని కూడా ఇవ్వదు. కాబట్టి పిల్లలను కూడా మీతో పాటు కూర్చోబెట్టుకొని పూజలు చేయడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తాయి పద్ధతులు, మన ధర్మ ఆచరణ అనేది వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. అంటే ఇంటిల్లి పాది కలిసి కూర్చుని చేయడం అనేది ఒక మంచి సంస్కారం. కలిసి భోజనం చేయడము, కలిసి పూజ చేయడము, కలిసి కూర్చుని మాట్లాడుకోవడం, ఇవన్నీ ఒక మంచి సాంప్రదాయము ఇండ్లల్లో. మరి వాటిని మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన ధర్మం నిలబడుతుంది. మనది భారతదేశము వేదభూమి, దేవభూమి, పుణ్యభూమి. ఇటువంటి భూమిలో మనము జన్మించాము, జన్మ తీసుకున్నామంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఇటువంటి వేద భూమిలో మనం జన్మించినందుకు ఎంతమంది ఋషులు దేవుళ్ళు నడయాడిన భూమి ఇది. కాబట్టి మన ఆచారాలను మనం గౌరవించాలి, ఆచరించాలి, మన ముందు తరాలకు తెలియజేయాలి. అది స్త్రీ చేయగలుగుతుంది. కాబట్టి స్త్రీలు ఇవన్నీ చక్కగా శ్రద్ధగా ఆచరించి మార్గదర్శకంగా ఉండాలి కుటుంబంలో. అదండి మన అంగార యొక్క ప్రత్యేకత. అందరూ చేయండి. పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మీకు సౌభాగ్యం కావాలి అన్నా, మీ కోరికలు నెరవేరాలన్నా, మీరు ప్రతి దాంట్లో జయం కలగాలన్నా అన్నిటికీ మీరు ఈ అంగారా రోజు పూజించిన ఫలితంగా పొందగలుగుతారు. కాబట్టి అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.